హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం స్పెషల్ స్పెషల్ వంట చోలే భటూరా చూపిస్తున్నాను అనమాట. పూరి చోలే. ఫస్ట్ నేను ఇక్కడ పూరికి పిండి ఎలా కలుపుకుంటున్నానో చూపిస్తాను, నెక్స్ట్ చోలే చూపిస్తాను ఎలా చేయాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ దీనిలోకి మన గోధుమ పిండిలోకి నేను సాల్ట్, కొంచెం నూనె వేసుకొని వాటర్ తోటి మంచిగా పిండిలాగా కలిపేసుకున్నాను అనమాట. వాటర్ కొంచెం కొంచెము పోస్తూ కలుపుకుంటే మనకు సాఫ్ట్గా మంచిగా వస్తుంది అనమాట. చాలామంది పూరికి మైదా వాడతారు, మేము యాక్చువల్ మైదా ఎక్కువ తినాం అనమాట. అందుకే పూరి పిండి కూడా వేరే దొరుకుతుంది, నేను గోధుమ పిండితోటే చేస్తాను అనమాట, హెల్తీగా ఉంటుంది అని చెప్పేసి. కొంచెం ఆయిల్ పెట్టేసి ఇంకా మెత్తగా చేసేసుకొని పిండిని మనము మూత పెట్టేసి ఒక పక్కకు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం చోలే కోసము, మనం చోలే ఏంటంటే ముందు రోజు నైటే నానబెట్టుకుంటే చోలే అనేది మనకు మంచిగా నానుతుంది అనమాట. నానిన తర్వాత ఇట్లా కొంచెం జిడ్డు జిడ్డు ఉంటుంది అనమాట. దాన్ని ఒక 2-3 టైమ్స్ మంచిగా వాటర్లో వాష్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనకు ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట చోలేలు. ఈ చోలేని మనం ఏం చేయాలంటే, ఈ చోలేని మనం మంచిగా వాష్ చేసిన తర్వాత 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఈ జిగురు జిగురు అనేది మొత్తము పోతుంది అనమాట. ముందే మీరు ఏం చేయండి అంటే ఈ చోలే కర్రీ ప్రిపేర్ చేయాలంటే ముందే మనం టొమాటోని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఉత్తి టొమాటోని ప్యూరీ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఆ టొమాటోను గ్రైండ్ చేసి ఒక పక్కకు పెట్టుకున్న తర్వాత టొమాటో ఎంత వేసుకోవాలి అంటే మీరు మీ దానిని బట్టి, మీ చోలే ఎంత క్వాంటిటీ తీసుకుంటుండ్రో దానిని బట్టి తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకసారి మళ్ళీ ఏం చేయండి అంటే ఒక ఆనియన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పచ్చిమిర్చి, చెక్క, లవంగా ఇవన్నీ వేసి ఇంకోసారి కూడా గ్రైండ్ చేయండి. ఇవన్నీ గ్రైండ్ చేసి చేయడం వల్ల ఏంటంటే మనకు మంచి ఫ్లేవర్ చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇట్లా మనము ముక్కలు ముక్కలు వేస్తే ఏంటంటే తొందర స్మాష్ కావు కదా. సో ఇలా చేస్తే ఏంటంటే మనకి మంచిగా తొందర గ్రైండ్ అయిపోయి ఆయిల్లో ఫ్రై అవుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తాయి తెలుసా. అలాగే కొంచెం కాజు కూడా వేసుకోండి, మంచిగా గ్రేవీ అనేది కాజు వేసుకోవడం వల్ల మంచిగా వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా మనము కుక్కర్లో చేసుకోవాలన్నమాట. కుక్కర్లో చేసుకుంటేనే అంటే మనకు చోలే మంచిగా ఉడకాలి కదా. అందుకే కొంతమంది ముందే చోలేని బాయిల్ చేసేసి కడాయిలో చేసుకుంటారు, కానీ నేను ఇక్కడ కుక్కర్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలానే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకేంటంటే మనం చోలేని చాలాసేపు కూడా ఉడికియాల్సి వస్తుంది, విజిల్స్ కొంచెం ఎక్కువ పెట్టాలి. నేను నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ పోసాను కడాయిలోకి. నెక్స్ట్ అందులోకే మనము బిర్యానీ ఆకు ఇంకా షాజీరా వేసాను. మీకు ఇష్టం ఉంటే జీలకర్ర కూడా వేసుకోండి, ఏది ఉన్నా కూడా అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట.
అది వేసిన తర్వాత మనం ఇందాక ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసి మనం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా మనం ఏ ఐటమ్స్ కూడా వేయాల్సిన అవసరం లేదు, దీనిలోనే మసాలా అంతా వచ్చేసింది. నెక్స్ట్ అది ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరిన్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలంట. ఇదంతా మనం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఏంది అంటే మాడిపోతుంది అనమాట. సిమ్లోనే పెట్టాలి. నేను మీ అందరికీ వీడియో క్లియర్గా చూపించడానికి, మీరు ట్రై చేయడానికి నేను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా పెడుతున్నాను అనమాట. ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా ఎక్కువ పెట్టలేదు, ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనమాట. నేను అందుకే మీకు క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నెక్స్ట్ టమాటా కూడా మంచి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఘాట్ అయితే మళ్ళీ తినబుద్ధి కాదు. అవన్నీ వేసుకున్న తర్వాత ఈ చోలేలను వేసుకోండి, వాటర్ లేకుండా వేసుకోండి. మంచిగా మిక్స్ చేసేసుకొని మన సాల్ట్ కూడా వేసుకోండి, మర్చిపోయింది నేను ఇందాక చెప్పినాను, మళ్ళీ ఒకసారి చెప్పలేదేమో అనుకున్నాను. సాల్ట్ కూడా వేసుకోండి. ఆ తర్వాత ఈ చోలేకి మసాలా అంతా పట్టేటట్టు కలిపేసి విజిల్ లేకుండా మూత పెట్టండి. అప్పుడు ఏంటంటే చోలేలు అనేటివి మంచిగా మసాలా బట్టి మంచిగా ఉడుకుతాయి అన్నమాట, టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట ఇట్లా విజిల్ లేకుండా మూత పెడితే. ఇక నాకు అది కొంచెం ప్రాబ్లం చేసింది అనమాట కుక్కర్, అందుకే నెక్స్ట్ సెట్ అయిపోయింది. మళ్ళీ విజిల్ లేకుండా కుక్ చేయాలన్నమాట. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరందరూ నా వీడియోస్ని, నా లాంగ్ వీడియోస్ని ఫుల్ వీడియో చూడండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకున్నా ఆ వీడియో అట్లా ఆన్ చేసి పెట్టేసేయండి అయిపోయేంత వరకు. దానివల్ల నాకు వాచ్ అవర్స్ అనేది పెరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వాటర్ అంతా బయటికి వచ్చేసి మంచిగా ఫ్రై అయినాయి అనమాట. తర్వాత మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అంత వాటర్ పోసేసి కుక్కర్ విజిల్ పెట్టేసేయండి, అంతే అనమాట. మంచిగా విజిల్ ఒక నాకైతే 6-7 వస్తేనే మంచిగా ఉడికినాయి అనమాట సాఫ్ట్గా. నెక్స్ట్ ఇక్కడ నేను ఆయిల్ పెట్టేసి పూరీలు చేస్తున్నాను అనమాట. షేప్ అనేది ఇంపార్టెంట్ కాదు, నాకు చపాతీకి అయితే షేప్ మంచిగా వస్తుంది, పూరీకి అయితే రాదు. పూరీకి కాబట్టి అది షేప్ అంతా నేనేమి ఇంపార్టెన్స్ ఇయ్యను అనమాట. ఇది కొంచెం ఆయిల్ అనేది మంచిగా వేడిగా ఫ్రై అవ్వాలన్నమాట. నెక్స్ట్ అందులోకి మనం ఒక్కొక్క పూరి వేసి మంచిగా ఇట్లా ఒత్తుతూ ఫ్రై చేసుకుంటే ఏంటంటే అవి మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. చూడండి ఎలా ఉబ్బాయో. వేడి వేడిగా తింటేనే పూరి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఇంకా ఎక్కువసేపు నానబెడితే ఇంకా మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. ఇది పిండేసి చేయకండి ఈ పూరీలు, ఇలా ఆయిల్తో చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం విజిల్ అయిపోయిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీయాలన్నమాట. మూత తీసిన తర్వాత నేను ఇందులోకి చోలే మసాలా వేస్తున్నాను అనమాట. ఈ చోలే మసాలా అనేది మనం కొన్ని కర్రీస్లోకి వేస్తే ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. నేను ఎప్పుడైనా ఏదైనా షార్ట్ వీడియోలో చెప్తానమాట ఏ ఏ కర్రీలోకి వేయాలి అని చెప్పేసి. కొంచెం చోలే మసాలా వేసుకొని మళ్ళీ కొద్దిసేపు సిమ్లో పెట్టుకోండి, అంతే. కొత్తిమీర వేసుకొని ఇంకా తినడమే, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ ప్లేట్లో పెట్టేసి చూపిస్తున్నాను అనమాట మీకు. మీకు గ్రేవీ కొంచెం లిక్విడ్గా కావాలంటే ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోండి, అంతే. ఇలా ఉన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thank you. Please subscribe to my channel. ఒకసారి ట్రై చేసి చూడండి.